గంజాయి బ్యాచ్ ను వేసుకుని జగన్మోహన్ రెడ్డి పరామర్శ కోసం గుంటూరుకు వచ్చారని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Bonaboyina Srinivas Yadav అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో దర్యాప్తు సంస్థల నివేదికలు వచ్చాయని, తమపై చర్యలు తీసుకుంటారని భావించి ఈ గొడవలను ప్రారంభించారని విమర్శించారు. 233 కోట్లు కల్తీ నెయ్యి డబ్బు జగన్మోహన్ రెడ్డికి వెళ్లిందని అన్నారు. దీనంతటికీ ప్రధాన సూత్రధారిగా జగన్ ఉన్నారేమో అనే అనుమానం వస్తోందని చెప్పుకొచ్చారు.
నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పరామర్శ యాత్ర పేరుతో ఒక పరామర్శకు వచ్చారు. గతంలో కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలు ఏ విధంగా ఉంటాయి, పరామర్శ యాత్రలకు వస్తే సభ్య సమాజం ఏ రకంగా ఇబ్బందులు పడుతుంది అనేది అందరికీ తెలుసు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాము అనేటటువంటి కించిత్ భావన కూడా లేనటువంటి ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు, గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం గురించి, రాజకీయ పార్టీల గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి ఆ కూటమి ప్రభుత్వం గురించి ఎగతాళి చేయటం, గేలి చేయటం అంటే గురిగింజ సామెత గుర్తొస్తుంది. పరామర్శించేవాడు ఏ రకంగా రావాలి? అసలు అంతకంటే ముందు ఏ విషయంలో ఎందుకోసం పరామర్శ చేస్తున్నావు అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. రాజకీయ నాయకుడు అంటే అన్నీ ఉండాలి. నీ నాయకులు, నీ కార్యకర్తలను నువ్వు కాపాడుకోవాలి. ఎట్ the same time ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని పాతరేసినటువంటి ఒక వ్యక్తి కోసం నువ్వు వస్తూ ఎన్ని గంటలు తీసుకున్నావు టైం దానికోసం? ఎస్, ఖచ్చితంగా పరామర్శించు రా. తాడేపల్లి నుంచి గుంటూరు రావటానికి ఒకవేళ ట్రాఫిక్ ఏమన్నా ఇబ్బంది అయినా కానీ 40 నుంచి 50 నిమిషాల్లో రావచ్చు. అలాంటిది నువ్వు ఎక్స్-సీఎం హోదాలో ఉన్నావు. నీకు మేము ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని గౌరవించి నీకున్నటువంటి ప్రోటోకాల్ దృష్ట్యా ప్రోటోకాల్ కూడా కల్పిస్తున్నాం. అంటే ఇంకొంచెం ముందు రావచ్చు. కానీ నిన్న నువ్వు చేసిందేంటి? ఇంటి దగ్గర నుంచి ఒక 50 వాహనాలతో బయలుదేరి కాదా టోల్గేట్ దగ్గర ట్రాఫిక్ నాపి అక్కడి నుంచి రోడ్ల మీద జనాన్ని నుంచోబెట్టుకుని వాళ్ళకి అభివాదాలు చేస్తూ గుంటూరు అంబటి రాంబాబు గారింటి చేరటానికి నీకు ఎన్ని గంటల టైం పట్టింది?
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముందు దాని గురించి విశ్లేషణ ప్రజలకు ఇవ్వాలి. నువ్వు పరామర్శించడానికి వచ్చేవాడివి, ఇంటికొచ్చి పరామర్శించావా? రోడ్లెంబట ట్రాఫిక్ ఆపేసేసి జనజీవనానికి ఇబ్బందులు పెడతావా? నువ్వు వచ్చిన టైము స్కూల్స్ వదిలిపెట్టేటటువంటి టైం, పసిపిల్లలు ఇళ్ళకెళ్ళాలి, వాళ్ళని తీసుకురావడానికి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళాలి. ఇవి ఏమాత్రము ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించేటటువంటి నువ్వు వచ్చి జంగిల్ రాజు అంట, జంగిల్ రాజ్యం అంట. దానికి అర్థమేంటి చెప్పు అసలు? ఒక పదం వాడినప్పుడు మనం దానికి అర్థం తెలియాలి మినిమం. పదానికి కూడా అర్థం తెలియనటువంటి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే రాజకీయ నాయకులుగా మేము కొంతవరకు ఒప్పుకుంటామేమో కానీ ప్రజలు ఒప్పుకోరు. ఫస్ట్ అల్టిమేట్గా మనకు ప్రజలు ఒప్పుకోవాలి. ఆ ప్రజలు ఒప్పుకోవట్లే నిన్ను, అది గమనించుకో ఒకసారి. రాజధానిని జంగిల్ చేద్దాం అనుకున్నావు పాపం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి ఆ జంగిలంతా క్లియర్ చేసి రాజధాని నిర్మాణం చేస్తున్నాం. నీలో ఆ బాధ ఉన్నట్టుంది. నేను ఇదంతా అడవి చేద్దాం అనుకుంటే అడవిని వీళ్ళు నగరం నిర్మిస్తున్నారు, ప్రపంచంలోకి వెళ్ళి అత్యుత్తమైన నగరాన్ని నిర్మిస్తున్నారు అనే బాధతో మాట్లాడితే జంగిల్ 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 అనే పదం వస్తుంది నోటంట. నేను అనుకుంటాను నీలో ఆ పశ్చాత్తాపం కనిపిస్తున్నట్టుంది. అవి వదిలిపెట్టేసేసి ఇక్కడికొచ్చి బూతులు తిట్టిన వ్యక్తిని పట్టుకుని మాట్లాడుకుని వైఎస్ నీ నాయకుడు కాబట్టి, ఎందుకంటే నీ ముఖ చిత్రాన్ని పాపం గుండెల మీద ఫోటో వేసుకుని షర్ట్లకు అతికించుకుని తిరుగుతున్నాడు కదా, అందుకని ఖచ్చితంగా నువ్వు అతని కోసం రావాలి. ఎందుకంటే దాదాపు 70 ఏళ్ళు వచ్చినటువంటి నేను ఆంధ్ర రాష్ట్రంలో సీనియర్ నాయకుడు అని చెప్పుకున్న ఒక నాయకుడు ఒక వ్యక్తి ఫోటోలు అతికించుకుని తిరుగుతున్నాడు. మీకున్నటువంటి విఘ్నత, మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం అది. అలాంటి వ్యక్తి కోసం నువ్వు రా. అతనేమో పాపం నిన్ను సింహం సింహం అంటుంటాడు, నువ్వు వచ్చాను అతను టైగర్ అంటున్నావు. అంతేలేదు సింహం, మరి అతను సింహం అన్న తర్వాత మనం అనలేవు. అందుకని టైగర్, ఒకడు సింహం ఒకడు టైగర్, మీరిద్దరు నిజంగా ఉండాల్సిన జంగిల్లో కదా. నీ బాధ కూడా అదే, మాకు అర్థమవుతుంది. అదే ఇద్దరు జంగిల్లో ఉండవలసిన వాళ్ళు జనజీవన స్రవంతిలో ఉండేదానికి నీకు అర్థం కాక జంగిల్ రాజ్యం అంటున్నావు. కానీ ఇక్కడ కూటమిలో ఉన్న నాయకులు మేము, ప్రజలు మాకు ఇచ్చినటువంటి మ్యాండేట్కి మేము ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, తద్వారా ప్రజలకు మంచి జీవనం ఏ విధంగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. చేసినటువంటి పాపానికి చెంపలేసుకోవాల్సినటువంటి నువ్వు దాన్ని ఏదో డైవర్ట్ చేద్దామని చెప్పేసేసి కొంతమందిని ఉసుగొలిపి వదిలిపెడతామే కాకుండా ఇవాళ నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు. మినిమం ఉండాలి కదా, ఇందా చెప్పాను. ఒకసారి ఈ రాష్ట్రానికి సీఎం కూడా చేసినటువంటి వ్యక్తివి మినిమం జ్ఞానం లేకుండా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఉమ్మేస్తారు. ఎన్డీడీబీ రిపోర్ట్ ఏమిచ్చింది? చదువుకుని మాట్లాడుతున్నావా, చదువుకోకుండా మాట్లాడుతున్నావా? నీకు ఎవడో ఒకటి స్క్రిప్ట్ రాసిస్తాడు. ఆ స్క్రిప్ట్ వాళ్ళు ఎట్లాగూ తప్పులు రాయరు, నీ తప్పులు ఒప్పులే రాస్తారు. ఎందుకంటే నీకు ఎక్కడా ఒప్పు లేదు, ఏదో కల్పితాలు రాస్తారు.
ఎన్డీడీబీ అనేది మన దేశంలో ఈ పాల డైరీల్లో అత్యుత్తమైనటువంటి ప్రమాణాలు కలిగినటువంటి ఒక సంస్థ. దాంట్లో ఏమిచ్చారు చదువుకోవాలి, దీని దగ్గర లేవా? చెప్పాను, మొన్న కూడా చెప్పాను నేను. 24లో రిపోర్ట్ ఏమిచ్చారు జూలైలో? దాంట్లో కొవ్వులు కలిసేటటువంటి అవకాశం ఉన్నది, కొవ్వులు కలవబట్టే పరిమాణాలు తగ్గినాయి అని చెప్పేసి క్లియర్గా ఒక రిపోర్ట్ ఇస్తే ఎక్కడా చెప్పలేదు, ఎన్డీఆర్ఐ చెప్పలేదు, ఎన్డీడీబీ చెప్పలేదు. మరి ఎవరు చెప్పారు నీకు? ఆ రిపోర్ట్లో మా తెలిసినంత రిపోర్ట్లో క్లియర్గా ఉంది కదా. దాంట్లో ఫిష్ ఆయిల్ దగ్గర నుంచి బీఫ్ ఆయిల్, బీఫ్ కొవ్వు దగ్గర నుంచి లార్డ్ పంది కొవ్వు కూడా కలిసినటువంటి నమూనాలు ఉన్నాయని ఎన్డీడీబీ రిపోర్ట్లో క్లియర్ చేస్తే నువ్వు ఇక్కడికి వచ్చేసి ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. నువ్వేనా పెద్ద మేధావా? లేకపోతే నువ్వు అనుకున్నట్టుగా నువ్వేనా పెద్ద రాజకీయ నాయకుడువా? నీ గురించి మా నాయకులు మాట్లాడటానికి? భావోద్వేగాల్లో పుట్టినటువంటి పార్టీ నీది, భావోద్వేగాల్లో గెలిచినటువంటి నాయకుడు నువ్వు. ఆ భావోద్వేగం పోయింది, నువ్వు పోయావు. ఇక నీ చరిత్రలో మళ్ళీ ఈ రాష్ట్రంలో నువ్వు నాయకుడిలాగా అవ్వలేవు. నువ్వు ఏదో నేను వస్తాను, బట్టలు ఇప్పదీస్తాను, ఇదా నీకున్నటువంటి నీతి, నీకున్నటువంటి నైతికత? నీకెంత నైతికత ఉంది? నువ్వు వచ్చి మాట్లాడే వ్యక్తికి ఎంత నైతికత ఉంది? నీ నైతికత చూసాం, ఇతని నైతికత చూసాం. పెద్ద నైతికత ఉంది. కాపుల టైగరు, కాపుల టైగర్ అంటారు బాబు, నువ్వు కూడా చెప్పడానికి కాపుల టైగర్ అని. అలా వాడు నేను కాపును కాదా అని చెప్పేసేసి, నేను జగన్మోహన్ రెడ్డి బానిసనే అని చెప్పేసేసి ఒప్పుకున్నటువంటి వీడియోలు ఒకసారి చూసుకో. నేను రెడ్డిల దగ్గర ఊడిగం చేస్తానని చెప్పి చెప్పినటువంటి మాటను ఒకసారి గుర్తెచ్చుకో. అతన్ని తీసుకొచ్చి నువ్వు కులాలు కాపాదిస్తావు, కులం ఎందుకు అసలు ఇక్కడ నీకు? అతను బూతులు తిట్టాడు దేనికోసం? ఉన్నటువంటి మీ పాపాన్ని పక్కదారి పట్టిద్దామనే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మీరు చేస్తున్నటువంటి తంతు, ఆ తంతులో నీకు కులాలు ఎందుకు ఇక్కడ? దేనికోసం నీకు కులం? ఎప్పుడు కులాలు, మతాలు, సావులు ఇవి తప్పితే నీ రాజకీయం ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ మూడు తప్పితే నీకు తెలిసిందంటే చావులు ఒకటి, కులాలు ఒకటి, మతాలు ఒకటి. ఈ మూడు తప్పితే నీకు తెలిసిన రాజకీయం ఏంటి? అప్పులు చేసి ఏదో నొక్కాను నొక్కాను బట్టన్నావు, అది తీసి పక్కన పెడదాం. ఎవరికి టైగర్ అయినా నీకేమో సింహం అయినా, నీకే నేను టైగర్ అయినా, కానీ కాపులకు కదే. నువ్వు ఆ పదం ఎత్తడానికి కూడా అనర్హుడు నువ్వు. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ నువ్వు చెప్పదలుచుకున్నదేంటి? ఆయన నైతికత గురించి చెప్తావు, ఏంటి నైతికత గుర్తుందా నీకు? గతంలో గొడవ కూడా చేశాం మేము. ఇద్దరు పిల్లలు సెప్టిక్ ట్యాంక్లో పడి చనిపోతే సీఎంఆర్ఎఫ్ ఫండ్ కింద వచ్చిన చెక్కుని ఇట్లా టేబుల్ మీద పెట్టి 5 లక్షల్లో సగం 2.5 లక్షల్లో నాకు ఇచ్చి చెక్కు తీసుకెళ్ళమని చెప్పినటువంటి నైతికత ఉన్న వ్యక్తి ఆయన. అదే నైతికత అంటే. సంక్రాంతి వస్తే లాటరీలు టిక్కెట్లు కొట్టించి 200లకు టిక్కెట్ అమ్ముకున్నవాడు, అదే నైతికత. ఏంటి నైతికత అంటే ఏంటో చెప్పు. లేదు ఇంకొంచెం ముందుకెళ్తే చెప్పడానికి మాకే సిగ్గేస్తుంది. అరగంటకెంత, గంటకెంత, లేదంటే ఇంకోటి ఇంకోటి భాషలు వాడాడు. ఇవా నైతికత? ఇదా ఏంట్రా బాబు ఆయన నచ్చినటువంటి నైతికత ఏంటి? ఏమి చూసి ఆయన టైగర్ అవుతాడు ఏంటి అసలు? ప్రజల్ని ఇబ్బంది పెడదామనే ఒక ఆలోచన చెప్తే నిన్న మీకున్నది ఏమి పరామర్శ చేయటానికి వచ్చావు ఇక్కడికి? నీకున్న నైతికత అంటే ఆయనకున్న నైతికత ఏంటి? ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇవాళ మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసినటువంటి మహాపాపం ప్రజలందరికీ తెలిసింది. పల్లెటూళ్ళలో ఉన్నటువంటి చదువుకోని వ్యక్తి కూడా ఇవాళ ఎవర్రా పాపం చేసిందంటే వరుసనే మీ లిస్ట్ అంతా చెప్తారు, వరుసనే చెప్తారు ఎవరెవరు ఎవరెవరు అన్నది. అంతగా.